Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో, హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి, కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం గవిగట్టు గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళు వరుసలోనే ఉన్నాయట. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh eighty thousand plus మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. అలానే వీటి సేద్యపు పనుల వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి.
సెకండ్ ఏడ పడతా?
మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.